హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and me పర్సన్ next action ఏంటి. ఎవరైనా సరే ఇప్పుడు సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, లేకపోతే సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ గురించి మీ ఈ పర్సన్ అసలు కమిట్మెంట్ ఇస్తారా లేదా అని ఆ పర్సన్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నా సరే వీడియో చూడొచ్చు. ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, extra relations, lovers, unmarried అందరూ చూడొచ్చు. సో మీ పర్సన్ మిమ్మల్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. అండ్ రీయూనియన్ అవుతుందా లేదా అనేది కూడా చూద్దాం మీ వీడియోలోనే, ఓకేనా? సో మీ ఫీలింగ్స్ చూస్తాను అండ్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ కూడా చూస్తాను, ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఏంటి అని. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది. I am always with you in your difficult time. Maybe ఈ పర్సన్కి కష్టమైన సమయంలో మీరు తోడుగా ఉన్నారండి. అంటే కొంతమందికి మనీ పరంగా ఈ పర్సన్కి మీరు మనీ పరంగా అనేది హెల్ప్ అనేది చేశారు. సో చాలా వాళ్ళకి అవసరమైనప్పుడు ఇది కొంతమందికి వర్తిస్తుంది. మేబీ మీరు కష్టాల్లో ఉంటే మీ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సనే మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు. మీ పర్సన్కి మీరు ఇచ్చి ఉండొచ్చు అమౌంట్ వాళ్ళ కష్టాల్లో, అండ్ లేదా వాళ్ళు మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు. ఒక్క అమౌంట్ పరంగానే కాదు, ప్రేమ పరంగా, కెరీర్ పరంగా, అంటే ప్రేమ కేర్ పరంగా, అంటే కేర్ చూపించడం, ఫిజికల్గా కూడా అన్ని విధాలుగా కూడా ఈ పర్సన్కి మీరు కొన్ని కఠినమైన డిఫికల్ట్ సిచ్యువేషన్లో కూడా ఈ పర్సన్కి మీరు తోడుగా అయితే ఉన్నారు. అంటే ఒకరికొకరు తోడుగా అయితే ఉన్నారు. So you are not the one I loved, you are changed dear, you are fake. So ఇక్కడ ఏంటంటే ఒకరిని ఒకరు ఫేక్ అనుకోవడం, అంటే మీ పర్సన్ ఫేక్ పర్సన్ అని మీకు అనిపించడం. రిలేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఎన్ని ఇయర్స్కి ఎన్ని మంత్స్కి అసలు ఈ పర్సన్ ఈ పర్సన్ లాగే బిహేవ్ చేయకపోవడం, అంటే పాస్ట్లో చాలా బాగా ఉండి, ఇంతకుముందు చాలా బాగా ఉండి, చాలా బాగా ప్రేమ చూపించి, నువ్వే నాకు అన్నీ, నువ్వే నాకు మొత్తం టోటల్గా నువ్వే నా జీవితం అని మీరు లేకపోతే ఏడవడం, మీరు కాల్ చేయకపోతే బాధపడడం, మీకోసం వెయిట్ చేయడం, అలా ఉన్న పర్సన్లో సడన్గా చేంజ్ వచ్చింది. సో మీరు మీ పర్సన్ అయినా అని ఉండాలి ఫేక్ అని, లేదా మీ పర్సన్ మిమ్మల్ని అపార్థం చేసుకుని మిమ్మల్ని ఫేక్ అనాలి. సో ఇక్కడ ఫేక్ అని అయితే ఒకరైతే అంటున్నారు, ఫేక్, నువ్వు చేంజ్ అయ్యావు, నువ్వు మారిపోయావని. మ్యాక్సిమం మీరే మీ పర్సన్ని అని ఉండాలి, మీరు వాళ్ళు మారిపోయారు అని. ఎందుకంటే మీ పర్సన్లోనే చేంజ్ రావచ్చు మేబీ. జలస్, యాంగర్ ఎందుకు వస్తుంది? ఒకరిని మనం డీప్గా ప్రేమించినప్పుడే అవతలి వ్యక్తి మీద మనకి కోపం వస్తుంది, ప్రేమ వస్తుంది, అసూ అసూయ వస్తుంది, జలస్ వస్తుంది. అంటే మీ పర్సన్కి మీరే వాళ్ళ సొంతం అనే ఫీలింగ్ కూడా ఉందండి. అంటే ఇప్పుడు వాళ్ళు కాంటాక్ట్లో ఉన్నా లేకపోయినా మీ పర్సన్కి మీరే సొంతం అనే ఒక ఫీలింగ్ అనేది ఉంది. సో వాళ్ళకి డీప్గా ఉంది మీ మీద లవ్ కూడా, అండ్ ఫీలింగ్ కూడా అలాగే ఉంది. జస్ట్ ఇప్పుడు ఏమవుతుంది అంటే I will adjusted a lot, no more no, I just want peace. ప్రస్తుతానికి మీ పర్సన్ ఏంటంటే నలిగిపోతూ ఉండి ఉండొచ్చు. అంటే అటు పేరెంట్స్ ఏమో మీకు కమిట్మెంట్ ఇవ్వరు, పేరెంట్స్ ఏమో మేము మీరు కలిసి ఉండేలా చేయరు. అంటే వాళ్ళ ఫ్యామిలీ, మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీ, మీ ఇద్దరు కలవకుండా ఉండడానికి family, third party, society, money, గొడవలు ఇవన్నీ, లేదా మీ ఇద్దరి మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్స్, గొడవలు, మీ ఇద్దరికి ఒకరి మధ్య ఒకరు అండర్స్టాండింగ్ లేకపోవడం, వీటన్ని రీజన్స్ వల్ల ఏంటంటే మీ పర్సన్ ప్రస్తుతానికైతే పీస్ కోరుకుంటున్నారు, సమాధానం అంటే ప్రశాంతత, ప్రస్తుతానికి సైలెంట్గా ఉందాం, తర్వాత స్టెప్ తీసుకోవాలి అనేది ఆలోచనలో ఉన్నారు. ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉంటుంది, ఈ టెన్షన్ అన్ని తీసుకోకూడదు, ఈ టెన్షన్ అన్ని తీసుకోలేక ప్రస్తుతానికి సైలెంట్గా ఉండాలి అని అయితే ఆలోచిస్తున్నారండి వాళ్ళు. I swear I am missing you badly right now. Me person మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మీ పర్సన్ అయితే మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అని మిస్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. ఎందుకంటే ఇక్కడ చాలా మందికి కొన్ని డేస్ నుంచి, కొన్ని వీక్స్ నుంచి, కొన్ని మంత్స్ నుంచి, లేకపోతే వన్ ఇయర్ లోపు నుంచి కూడా, ఇయర్స్ నుంచి కూడా మీ మీ పర్సన్ని మీరు మిస్ అవుతూ ఉన్నారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయ్యి ఉండొచ్చు, గొడవలు అయ్యి ఉండి దూరంగా ఉండి ఉండొచ్చు, నో కాంటాక్ట్ అయ్యి ఉండొచ్చు, చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ ఏంటంటే leave me alone, I'm not interested, yes I am selfish, I can't tolerate your absence. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ కొంత సెల్ఫిష్ లాగా ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళ ప్రేమ వాళ్ళ మీ ప్రేమ వాళ్ళకే దక్కాలి అనే సెల్ఫిష్ తనం ఉంది, కానీ దానికి తగ్గట్టుగా వీళ్ళు ఎఫర్ట్స్ అనేవి పెట్టట్లేదు. వీళ్ళు ఎఫర్ట్స్ పెట్టట్లేదు కానీ మీరు మాత్రం ఎటు వెళ్ళకూడదు, వాళ్ళ వాళ్ళ గురించి ఆలోచించాలి, వాళ్ళ గురించే వాళ్ళ వాళ్ళ ఆలోచనలోనే మీరు ఉండాలి, వాళ్ళ కోసమే మీరు వెయిట్ చేయాలి. ఈ పర్సన్ ఎప్పుడు వచ్చినా కూడా ఈ పర్సన్ కోసమే మీరు వెయిట్ చేయాలి, ఈ పర్సన్ కోసమే బతకాలి అన్న ఆలోచన వాళ్ళకు ఉందన్నమాట. వాళ్ళు కూడా ఏంటంటే మీ అబ్సెన్స్లో వాళ్ళు చాలా ఎక్కువగా మీ ఆలోచనలోనే ఉన్నారు వాళ్ళు. ఇక్కడ ఏంటంటే లీవ్ మీ అలోన్ అని చెప్పి not interest అని అని ఉండొచ్చు. అంటే మనం ఇంక రిలేషన్లో ఉండొద్దు, ఈ రిలేషన్ మనకి కరెక్ట్ కాదు, మనం ఈ రిలేషన్లో ఇంకా ఉండలేము, మా ఏంటి గివప్ ఇద్దాము, మూవ్ ఆన్ అవుదాము అని మీ పర్సన్ మీతో చెప్పుండొచ్చు. ఎందుకు కమిట్మెంట్ ఇవ్వలేక, లేకపోతే గొడవల వల్ల, మిస్అండర్స్టాండింగ్ వల్ల, ఇంట్లో ఫ్యామిలీకి తెలిసి, లేకపోతే థర్డ్ పార్టీకి తెలిసి గొడవలు అయ్యి, మీ ఇద్దరి మధ్య గొడవలు అయ్యి మీ పర్సన్ ఏంటంటే ఇంకా వద్దు వదిలేద్దాం అనుకొని ఉండొచ్చు. బట్ అలా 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 ఆ గొడవల వల్ల ఆ క్షణంలో అలా అనుండొచ్చు. ఎవరైతే ఇప్పుడు ఆ విధంగానే మీ పర్సన్ మీ దగ్గర నుంచి వెళ్ళిపోయారో, నువ్వు వద్దు ఫ్యామిలీ ఒప్పుకోదు, నువ్వు వద్దు థర్డ్ పార్టీ ఒప్పుకోదు, నువ్వు వద్దు కమిట్మెంట్ ఇవ్వలేను, పేరెంట్స్ ఒప్పుకోరు, గొడవల గొడవలు అయ్యి ఆ మనస్పర్ధలు వచ్చి ఇద్దరికి డిఫరెన్సెస్ వచ్చి, సో మిస్అండర్స్టాండింగ్ వచ్చి ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడం, నువ్వు నాకు వద్దు కావాలనుకున్న పర్సన్ ఇప్పుడు వద్దనుకోవడం. So I am the happiest me when I am with. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి ఇష్టం ఉందండి, కేవలం కొన్ని రీజన్స్ వల్ల మాత్రమే మీ పర్సన్ మీకు దూరంగా ఉంటున్నారు. సో ఆ రీజన్స్ ఎంతవరకు క్యారీ చేస్తారు, ఆ రీజన్స్ వల్ల మిమ్మల్ని పూర్తిగా వదిలేస్తారా, లేకపోతే ఆ రీజన్స్నే వీళ్ళు వదిలేసేసి ఏ రీజన్స్ అయితే ఉన్నాయో ఆ రీజన్సే మర్చిపోయి వదిలేసి మీ దగ్గరికి వస్తారా అనేది చూద్దాం, ఓకేనా? కానీ ఈ పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు.
ఎస్ అండి, మనీ. చూడండి యూనివర్స్ ఎంత బాగా కనెక్ట్ అయ్యారో మనకి. అంటే ఇక్కడే తెలుస్తుంది. నేను ఫస్ట్ కార్డ్లో ఏం చెప్పాను, I am always with you in your difficult time అంటే ఇక్కడ ఏమన్నా నేను ఫస్ట్ కార్డ్లో మనీ అని చెప్పాను. అంటే కేవలం ఒక్కొక్కసారి కొంతమందికి మ్యాక్సిమం మనీ విషయంలో మీరు మీ పర్సన్కి అమౌంట్ హెల్ప్ చేశారు, లేదా మీ పర్సన్ మీకు హెల్ప్ చేశారు. కొంతమందికి మనీ, కొంతమందికి ఫిజికల్గా, కొంతమందికి కేర్, లవ్ అని చెప్పాను కదా. సో ఇది కూడా స్టార్టింగ్లో అంటే మ్యాక్సిమం చాలా మందికి మనీ ఇచ్చి ఉండొచ్చు. సో ఒకవేళ మనీ లేకపోతే కేర్, ప్రేమ కూడా ఇచ్చి ఉండొచ్చు. కేర్ ప్రేమ కూడా విలువైనవే కదా. చూడండి ఎంత బాగా కనెక్ట్ అయిందో. సో అంటే మీరు చాలా మంది ఏంటంటే స్టేబుల్గా చాలా డిఫికల్ట్ కష్టంలో వాళ్ళకి నేనున్నాను అనే భరోసా మీరు ఇచ్చారండి. ఒకటి మనీ అయినా ఇచ్చారు, లేదా వాళ్ళు మీకు ఇచ్చారు, లేదా ఆ ప్రేమ, కేర్, నేనున్నాను అనే సపోర్ట్ అయితే మీరు ఇచ్చారు వాళ్ళకి. సో ఆ సపోర్ట్ వాళ్ళకి చాలా ఇష్టం మీ నుంచి. సో అది వాళ్ళకి అర్థమవుతుంది. సో ఫేక్ అంటున్నారు కదా, ఇప్పుడు ఏంటంటే ఫేక్ అని చెప్పేసి వీళ్ళు చాలా ఈగో యాటిట్యూడ్ అనేది చాలా చూపిస్తున్నారు. మీ పర్సన్ ఇంతకుముందు అంత ఈగో చూపించిన అంత యాటిట్యూడ్ చూపించకపోయినా ఇప్పుడు ఎక్కువ ఈగో యాటిట్యూడ్ చూపిస్తుండేసరికి మీకు ఫేక్ పర్సన్ లాగా అనిపిస్తున్నారు మీ పర్సన్. కానీ మీ పర్సన్ ఏంటి సిచ్యువేషన్స్ వల్ల అలా బిహేవ్ చేస్తున్నారు, కానీ వాళ్ళకి ఏంటి ఫేక్ లాగా అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ కోపడిన ప్రతిసారి మీరు బెత్తంలాడుకోవడానికి వెళ్తూ ఉంటారు కదా, ఈసారి ఒక్కొక్కసారి మీరు నేను ఎందుకు వెళ్ళాలి అన్నిసార్లు ఈ పర్సన్ అర్థం చేసుకోవట్లేదని మీరు సైలెంట్గా ఉన్నారనుకోండి, అప్పుడు ఈ పర్సన్కి ఏమనిపిస్తుంది, మీరు ఫేక్ లాగా అనిపిస్తుంది. చూడు ఇప్పుడు రావట్లేదు నా దగ్గరికి, ఇప్పుడు అడగట్లేదు, ఇప్పుడు బెత్తంలాడట్లేదు, చేంజ్ అయిపోయారు, ఫేక్ అని మీ మీ గురించి అనుకుంటారనమాట. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళకి కోపంలో ఏది పడితే అది అనడం, ఏది పడితే అది మాట్లాడటం అలా చేసి ఉండొచ్చు ఈ పర్సన్ యాక్షన్. అంటే ఏదో ఒకటి వీళ్ళకి మీ మీద చాలా ప్యాషన్ కూడా ఉంది. చెప్పాను కదా జలస్ వీళ్ళకి ఎందుకు వస్తుంది, మీ మీద పొసెసివ్ ఫీలింగ్ ఎందుకు వస్తుంది, ఎందుకు కోపం వస్తుంది అంటే ప్యాషన్, ఇష్టం, మీరంటే ప్యాషన్ ఉంది. సో ఆ ప్యాషన్ వల్ల ఏంటంటే ఈ పర్సన్కి జలస్ ఎక్కువ అనమాట. అంటే మీరు ఎవరితో ఉన్నా వాళ్ళకి నచ్చదు, మీ పర్సన్కి మీరే సొంతం అనే ఫీలింగ్ అయితే వాళ్ళకి చాలా బాగా ఉంది. సో ఇక్కడ ఏమంటున్నారంటే పీస్ కావాలి అంటున్నారు. ఎందుకు పీస్ కావాలి అంటున్నారంటే the chariot అంటే వీళ్ళు మంచి చెడుల మధ్య ఆలోచిస్తున్నారండి, ఏది కరెక్ట్ అంటే ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నారు. వాళ్ళకి కొంచెం టైం కావాలి కదా. అంటే మిమ్మల్ని అపార్థం చేసుకున్నారు, గొడవల వల్ల ఇప్పుడు మిమ్మల్ని వద్దు అని అనుకుంటున్నారు. ఇంకోటి మీ మధ్య ఫ్యామిలీ ఉంది, మీ మధ్య థర్డ్ పార్టీ ఉంది, సొసైటీ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. అందుకే వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొంచెం టైం తీసుకుంటున్నారు ఏది అని. అంటే మిమ్మల్ని తొందరగా ఈజీగా వదులుకోవాలని వాళ్ళకి లేదు, అందుకే వీళ్ళు ఆలోచనలో పడ్డారు. వదులుకోవాలనుకుంటే ఈజీగా వదిలేస్తారు, కానీ ఇంకా ఏంటంటే వదిలేసినా కూడా ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు అంటే ఎక్కడో మిమ్మల్ని వదలాలనే థింకింగ్ అయితే వీళ్ళకి ఉండట్లేదు. అంటే పైకి అనేసి ఉండొచ్చు, మనం విడిపోదామని ఇలా చెప్పేసి ఉండొచ్చు, కానీ లోపల మాత్రం వాళ్ళు ఇంకా మీ గురించి ఆలోచన ఇంకా మొదలు పెట్టారు, ఇంకా ఆలోచనలోనే మీతో మీ గురించిన ఆలోచనలోనే వాళ్ళు ఉన్నారు.
సో మిస్ అవుతున్నారు, బ్యాడ్ బ్యాడ్లీ మిస్ అవుతున్నారు. నైట్ ఆఫ్ కప్స్ డెఫినెట్లీ వీళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. అందుకే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. చూసారా ఎంత లవబుల్గా ఉన్నారు. సో కాకపోతే వీళ్ళు ఇంకా ఇక్కడ చూస్తే కూర్చొని ఉన్నారు, ఇక్కడ హార్స్ ఉంది. అంటే ఏంటి వీళ్ళు ఇక్కడ ఇక్కడ చూడండి మెసేజ్ లాగా లెటర్ ఉంది. అంటే ఏంటి, వీళ్ళు ఇంకా మీ దగ్గరికి రాకపోవచ్చు, రావాలని రెడీలో ఉన్నారు. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ రెడీగా కనిపిస్తుంది. ఇక్కడ మెసేజ్ చేయాలనుకోవడం, ఇక్కడ మీ దగ్గరికి రావాలనుకోవడం, మీకు ప్రపోజ్ చేయాలనుకోవడం, అంటే ఇక్కడ రెడీ అయ్యారు. పర్సన్ మీ దగ్గరికి రావడానికి రెడీ అయ్యారు. కాకపోతే కొంచెం టైం తీసుకుంటున్నారు. అది కొన్ని రోజులు, వారాలు, మంత్స్ అవుతుంది కొంతమంది ఎనర్జీస్ని బట్టి. సో ఈ పర్సన్ అయితే రెడీ అయ్యారు, మీ దగ్గరికి రావాలి అని అయితే డిసైడ్ అయ్యారండి. సో అది ఎందుకు డిసైడ్ అయ్యారు అంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాగా మిస్ అవుతున్నారు కాబట్టి, మీ ప్రజెన్స్ లేదు కాబట్టి మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో మీరు లేని లోటు వాళ్ళకి తెలుస్తుంది. సో ఎంతమంది అయినా వారి లైఫ్లో ఉండనివ్వండి, ఇంకెవరైనా ఉండనివ్వండి, ఇంకెవరైనా కంట్రోల్ అయినా వారు ఉండనివ్వండి, కానీ ఈ పర్సన్కి ఈ పర్సన్ మాత్రం మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అందుకే మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. సో డిసైడ్ అయిపోయారండి, ఇక వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. ఇందాక చెప్పాను కదా, సో ఎనర్జీస్ ఇలా ఉన్నాయి, మరి ఈ పర్సన్ వస్తారో లేదో చూద్దామని డెఫినెట్లీ వస్తారని అయితే అర్థమైంది. ఎందుకంటే ఈ పర్సన్ డిసైడ్ అయ్యారు, మీకు ఒక మెసేజ్ చేద్దామని, మీ దగ్గరికి వద్దామని, మీకు ప్రపోజ్ చేద్దామని డిసైడ్ అయితే అయ్యారు, మీ దగ్గరికి రావాలని. సో కొంతమంది పర్సన్స్ ఏంటంటే డైరెక్ట్గా మీట్ అవుతారు, డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చేస్తారు, మీ దగ్గరికి వచ్చేస్తారు, కాల్ చేస్తారు, మెసేజ్ చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా యాక్షన్ తీసుకుంటారు. మీ పర్సన్ డైరెక్ట్గా మీ దగ్గరికి వచ్చే పని అయితే మీ దగ్గరకు వస్తారు, మెసేజ్ చేసే పని అయితే ఎప్పట్లా మెసేజ్ చేస్తారు, కాల్ చేసే పని అయితే కాల్ చేస్తారు. ఆ విధంగా మీ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదని చెప్పి నైట్ ఆఫ్ స్వాడ్ ఇక్కడ వెళ్ళిపోతున్నట్టుగా అనిపిస్తుంది కదా, ఇంట్రెస్ట్ లేదు అని కోపం అనమాట. ఆ కోపంలో అన్నారండి. ఇక్కడ చూడండి మనకి ఎంత బాగా వచ్చిందో, కోపంలో అన్నారు. ఏదైతే ఈ పర్సన్ నువ్వు నాకు వద్దు అని అన్నారో అది కోపంలో అన్నారు, ఆవేశంలో అన్నారు. అంతగా ఆలోచన లేదు. కోపంలో ఏంటంటే అంత ఆలోచన కూడా రాదు. కోపంలో ఏదైనా అనేస్తావు, ఎంతైనా అనేస్తావు, కానీ అది ఆలోచించి మాట్లాడవు. ఎందుకంటే కోపంలో ఆలోచన శక్తి తగ్గిపోతుంది కాబట్టి ఆ కోపంలో వీళ్ళు అన్నారని అర్థమవుతుంది. సో మీ పర్సన్ ఏదైతే అన్నారో అది కోపంలోనే అన్నారు. సో ఇంకోటి ఏంటంటే మీ అబ్సెన్స్లో ఉంటున్నారు. చూడండి ఎందుకు మీ అబ్సెన్స్లో ఉంటున్నారు, ఈ పర్సన్కి మీ మీ ప్రేమ మీ ప్రేమ వాళ్ళకి గుర్తొస్తుంది. మీరు ప్రతిసారి వాళ్ళని ప్రేమగా పిలుచుకునే బుజ్జి, కన్నా, ఇలా బంగారం, డార్లింగ్ ఇలా ఉంటాయి కదా, ప్రేమగా పిలిచే పిలుపులు, లేదా ప్రేమగా మాట్లాడుకునే మాటలు, ప్రేమగా కలిపి వాళ్ళకి అన్న కొంతమంది కలిపి కూడా పెడుతుంటారు, అంత క్లోజ్ అనమాట. లేకపోతే కొంతమంది ప్రేమగా పిలుచుకుంటారు, ప్రేమగా చూసుకుంటారు, వాళ్ళకి అవసరమైంది ఇస్తూ ఉంటారు. మీ పర్సన్కి అమౌంట్ కావాలంటే అమౌంట్, లేదా మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు. ప్రేమ ఒకరికొకరు చాలా ప్రేమగా ఉంటారండి. ఓన్లీ ఇక్కడ sexual connection and I mean ఇక్కడ ఓన్లీ రొమాన్సే కనిపించట్లేదు, ఇక్కడ ప్రేమ కనిపిస్తుంది. మీ ప్రేమను మిస్ అవుతున్నారు, మిమ్మల్నే కాదు మీ ప్రేమను ఎక్కువగా మిస్ అవుతున్నట్టు తెలుస్తుంది. ఏ పర్సన్ ఇక్కడ ప్యాషన్ ఉంది, ప్రేమ ఉందండి. సో డెఫినెట్లీ ప్రేమ ఉంది కాబట్టి మనం డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఓన్లీ ప్యాషన్ అంటే బాధపడాలి, కానీ ఇక్కడ ప్రేమ కూడా కనిపిస్తుంది. సో మీ ప్రేమని మిస్ అవుతున్నారు, మీ టచ్ని మిస్ అవుతున్నారు, మీ టాక్ని మిస్ అవుతున్నారు, టోటల్గా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీ ప్రేమ కావాలి, మీ నుంచి వచ్చిన రొమాన్స్ రొమాన్స్ కావాలి వీళ్ళకి. టోటల్గా మీరు వాళ్ళకి కావాలి అన్ని విధాలుగా కూడా. సో మీ అబ్సెన్స్లో ఉన్నారు, ఎందుకంటే మీ ప్రేమ వాళ్ళకి గుర్తొస్తూ ఉంది. హ్యాపీగా ఉంటారంట వాళ్ళు మీతో ఉంటే. ఎందుకు? రొమాన్స్. ఎందుకంటే వాళ్ళు మీతో మిమ్మల్ని మీ దగ్గర ఉన్నప్పుడు మీతో ప్రేమగా మిమ్మల్ని హక్ చేసుకున్నప్పుడు, కిస్ చేసుకున్నప్పుడు మీతో చాలా ప్రేమగా రొమాన్స్, ఇది రొమాన్సే కాబట్టి రొమాన్స్ గురించి చెప్తున్నాను. ఇంత రొమాంటిక్గా మీతో ఉన్నప్పుడు ఇక్కడ మీ పర్సన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ మీరు కూడా అదే ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ మీకు దగ్గరగా ఉన్నప్పుడు మీరు చాలా ఆనందాన్ని పొందుతారు కదా, అలాగే మీ పర్సన్ కూడా చెప్తున్నారు నీతో నీ దగ్గరగా ఉన్నప్పుడు నేను చాలా సంతోషంగా ఉంటాను. అంటే మీతో రొమాంటిక్గా ఉండడం అనేది మీ పర్సన్కి చాలా ఇష్టం. ఇక్కడ మీ పర్సన్ మీ నుంచి రొమాంటిక్ని ఆశిస్తున్నారు, అంటే ప్రేమను కూడా ఆశిస్తున్నారండి. టోటల్గా మీ నుంచి మీ పర్సన్ అన్నీ కోరుకుంటున్నారు. సో ఇక్కడ ఈ రీడింగ్ ప్రకారం డెఫినెట్లీ మీ పర్సన్ మీ దగ్గరికి యాక్షన్ అయితే తీసుకుంటారు. వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ దగ్గరికి వస్తారు. సో చూద్దాం ఒకసారి మీ ఫీలింగ్స్ కూడా. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో మూవ్ ఆన్ అయిపోదామని కొంతమంది అనుకుంటున్నారు ఈ పర్సన్ బిహేవియర్ చూసి. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య అనుకోకుండా దూరం అనేది ఏర్పడింది కాబట్టి మూవ్ ఆన్ అవ్వి కెరీర్లో ఫోకస్ చేద్దాం, ఇక నా జీవితం ఏంటో నేను చూసుకుందామని ఇక్కడ కొంతమంది అయితే అనుకుంటున్నారండి. డెఫినెట్లీ కొంతమంది అనుకుంటున్నారు, ఓకేనా. కొంతమంది మాత్రం మూవ్ ఆన్ అయిపోదాం, కెరీర్లో ఫోకస్ చేద్దాం, నా జీవితం మీద నేను ఇంకా, ఎందుకంటే ఎటు సెపరేషన్ అనేది వచ్చింది, మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వరు, లైఫ్లో తోడుండరు, ఈ పర్సన్ ఇదే బిహేవియర్ రిపీట్ చేస్తూ ఉంటారు. సో ఇంకా నేను మూవ్ ఆన్ అయిపోతాను, నా లైఫ్లో నేను సక్సెస్ అవుతాను, నేను కెరీర్ పరంగా ఫోకస్ పెడతాను, నా లైఫ్ ఏంటో నేను చూసుకుంటాను అనేది చాలామంది ఇక్కడ కొంతమంది మాత్రం ఇలా అనుకుంటున్నారు. ఇంకొంతమంది ఏంటంటే ఇంకా ఈ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారు, ఈ పర్సన్ కోసమే ఎదురు చూస్తున్నారండి. చూడండి ఇక్కడ అన్ని రకాల వాళ్ళు ఉంటారు కదా, అందరూ ఒకే రకంగా ఆలోచించరు. కొంతమంది మూవ్ ఆన్ అయిపోవాలి, కెరీర్లో సక్సెస్ అవ్వాలి, మనీ ఎర్న్ చేయాలి, నా లైఫ్ నేను చూసుకోవాలి, ఇంతవరకు ఈ పర్సన్ కోసం నేను బాధపడ్డాను, ఇంకా అవసరం లేదు, నా లైఫ్ ఏంటో నేను చూసుకుంటాను, ఇంకా నా జీవితం నాది అన్నట్టుగా ఉన్నారు. ఇంకొకళ్ళు ఏంటంటే ఇంకా మీ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక్కడ కొంతమంది ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్, అండ్ కొంతమంది ఏజ్లో మీకంటే చిన్న అయ్యి ఉండొచ్చు, కొంతమందికి మెచ్యూరిటీలో మీకంటే కూడా మెచ్యూరిటీ ఉంటుందండి మీ పర్సన్కి. సో అంత అంత అలా మెచ్యూరిటీ లేకుండా థింక్ చేస్తారు. సో చూశారు కదా, ఇక్కడ కొంతమంది మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు, కొంతమంది మాత్రం చేంజ్ ఇంకా ఏంటంటే మారలేదు వాళ్ళు, ఇంకా మీ మీ పర్సన్లో మీ మీ రిలేషన్లో మార్పు రావాలని కోరుకుంటున్నారు, ఇంకా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని కోరుకుంటున్నారు, ఓకేనా. ఇవి ఎనర్జీస్ ఎవరికి సింక్ అయితే వాళ్ళు తీసుకోండి.
ఇంకోటి ఇంకో వాళ్ళు ఏంటంటే సైలెంట్గా ఉన్నారండి. ఏది జరిగితే అది జరిగింది, చేసేదేం లేదనుకుంటున్నారు. బట్ ఈ పర్సన్ అంతటి ఇక వెళ్ళి అడుక్కుని ఇంకా వెళ్ళి అడిగి వాళ్ళని బెతిమలాడే ఓపిక నాకైతే లేదు, వస్తే వాళ్ళే వస్తారు అనుకునేలాగా ఇంకొకళ్ళు ఉన్నారు. ఇంకొకరేమో ట్రై చేస్తున్నారు వాళ్ళకి, ఇంకొకళ్ళు మాత్రం వస్తే వాళ్ళే వస్తారు కానీ ఎదురు చూస్తున్నారు. ఈడేంటంటే మిస్ అవుతున్నారు. బట్ ఏంటంటే వీళ్ళు మీకు కొంతమంది ఏం ట్రై చేయట్లేదు, ఎదురు చూస్తున్నారు. వాళ్ళు మీ పర్సన్ నుంచి కాంటాక్ట్ కోసం ఎదురు చూస్తారు, వాళ్ళు ఎప్పుడు కాల్ మెసేజ్ చేస్తారో సో వాళ్ళంతటా వాళ్ళే రావాలని ఎదురైతే చూస్తున్నారు. సో కొంతమంది ఇంకా వాళ్ళ కాల్ కోసం మెసేజ్ కోసం చాలా ఎదురు చూస్తున్నారు, కొంతమంది ఎఫర్ట్స్ పెడుతున్నారు, కొంతమంది రావాలని బలంగా కోరుకుంటున్నారండి. సో డెఫినెట్లీ మీ కొంతమందికి ఎక్కడో కొంతమందికి మూవ్ ఆన్ అయిపోవాలని ఉంది. కాకపోతే కొంచెం ఎక్కువ మందికి ఏంటంటే వాళ్ళంతటా వాళ్ళే రావాలి అండ్ ఈ రిలేషన్ నిలబడాలి, ఈ రిలేషన్లో ఇన్ స్ట్రక్లో ఉన్నారు కాబట్టి ఇక వాళ్ళే రావాలని మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు, రెమెడీస్ చేస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఈ పర్సన్తో కలిసి కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఈ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న, ఆ ఫ్యామిలీ సిచ్యువేషన్లో ఉన్న అన్నిటికీ కూడా ఏంటంటే మీరు ఓకే చేసేసారు ఈ పర్సన్ని, ఈ పర్సన్ ఎలో చేసేసారు అన్నిటికీ కూడా. సో ఈ పర్సన్ ఎలా ఉన్నా సరే కొంతమంది ఏంటంటే క్షమించి దగ్గర తీసుకోవడానికి కూడా రెడీగా ఉన్నారు. సో ఈ పర్సన్ మళ్ళీ రావాలని అయితే అనుకుంటున్నారు మీ లైఫ్లోకి. So equal give and take ఉండాలి. మేము మీ మీకు ఈ పర్సన్ మీకు టైం ఇస్తూ మీతో కేరింగ్గా ప్రేమగా ఉంటే ఈ పర్సన్తో మీరు ముందుకు వెళ్ళడానికైతే రెడీగా ఉన్నారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ పర్సన్ ప్రేమ మీకు కావాలి. డెఫినెట్లీ ఈ పర్సన్ కాంటాక్ట్ కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారు. సో ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, ఒకరికొకరు మనీ హెల్ప్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఫిజికల్గా కనెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. సో కాంటాక్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. సో ఏజ్ తక్కువ వాళ్ళు ఉన్నారు, ఏజ్ ఎక్కువ వాళ్ళు కూడా అనిపిస్తుంది. సో చూద్దాము, రీయూనియన్ ఇంకోసారి కన్ఫర్మ్ చేస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. Three three of cups romance ఉంది. ఏదైతే హర్ట్ అయ్యారో సో మీ కాంటాక్ట్ అయితే వస్తుందండి. హర్ట్ చేసిన పర్సన్ తిరిగి వస్తారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ బాగా బలంగా కనిపిస్తుంది. Okay, tower moment tower moment వచ్చింది కదా, నెక్స్ట్ యాక్షన్ రాబోతుంది. ఓకేనా? ఎవరైతే ఇప్పుడు సపరేషన్లో ఉన్నారో వాళ్ళు కలుస్తారండి. ఇప్పుడు కలిసి బాగుంటే కనుక మీ ఇద్దరి మధ్య గొడవలు రాకుండా చూసుకోండి. ఓకేనా? అదర్వైజ్ మళ్ళీ మీకు హ్యాపీనెస్ అనేది ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఏ గొడవ వచ్చినా మీకు టెంపరీనే, ఎందుకంటే యాక్షన్ కార్డు ఉంది కదా, సో నో వర్రీ. సో మీ ఎవరైతే ఇప్పుడు సపరేషన్లో ఉన్నారో వీళ్ళు కలుసుకుంటారు, మళ్ళీ మీ ఇద్దరి మధ్య రీయూనియన్ అనేది ఉంటుంది. సో మీ పర్సన్ మీ కాంటాక్ట్లోకి వస్తారు, రొమాన్స్ జరగబోతుందండి త్వరలో. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీ లైఫ్లో మీ పర్సన్తో మీకు రొమాన్స్ అనేది జరగబోతుంది, రీయూనియన్ అనేది జరగబోతుంది. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్ త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు కూడా రేంజెస్ నెంబర్స్ కనిపిస్తాయి, triple one, triple two, triple five, triple eight కనిపిస్తాయి.
సో ఇప్పుడు త్రిబుల్ టూ అని పెట్టి లైక్ చేయండి, క్లైమ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్లీ నా ప్రతి వీడియో మీకు వస్తుంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా వారికి షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.